హలో ఫ్రెండ్స్, నేను మీ ఫ్రెండ్ రాణి సుబ్రహ్మణ్యన్ మళ్ళీ వచ్చేసానండి కేసరియా టెక్స్టైల్ మ్యానుఫ్యాక్చర్స్ నుంచి. అందరూ సేఫ్గా క్షేమంగా ఉన్నారని నమ్ముతున్నాను. రీటైలర్స్, డీలర్స్, హోల్సేలర్స్ ప్రతి ఒక్కరి కోసం ఈరోజు నేను మీకోసం తెచ్చేసాను ముద్దు ముద్దుల పిల్లలకి పార్టీ వేర్ ఫ్యాన్సీ కలెక్షన్స్. అప్పుడు కిడ్స్ కలెక్షన్స్ రీటైలర్స్ షోరూమ్ పెట్టాలి, స్టార్ట్ చేయాలి, బిజినెస్లో ఆల్రెడీ ఉన్నారనే వాళ్ళు పార్టీ వేర్ ఫ్యాన్సీ కలెక్షన్స్ కానీ మీరు తీసుకొని పోవచ్చు కేసరియా టెక్స్టైల్లో ఫ్యాక్టరీ ప్రైస్లో. హయ్యెస్ట్ ప్రైసే 1500 కిడ్స్ కలెక్షన్స్లో. అప్పుడు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వెంటనే కలెక్షన్స్ బల్క్గా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇలా మీకు మంచిగా బాక్స్ బాక్స్ కలెక్షన్స్లో ప్రతి ఒక్క దాంట్లో బేబీస్, బార్న్ బేబీస్ నుంచి మీకు ఇచ్చేస్తున్నారండి. అప్పుడు హయ్యెస్ట్ ప్రైజే మనకి 1500 అంటున్నాను. అప్పుడు ఏమేం ఫ్యాన్సీ కలెక్షన్స్, పార్టీ వేర్ ముద్దు ముద్దుల కలెక్షన్స్ వచ్చేసాయని చూసేద్దామా? సో మీరు ఇక్కడ చూస్తున్న వెరైటీస్ అన్నీ పార్టీ వేర్ ఫ్యాన్సీ కలెక్షన్స్. ముద్దు ముద్దుల చిన్నపిల్లలకి ఇలా మీకు fancy cum party wear varieties కానీ మీరు పర్చేస్ చేసుకోవచ్చు. సో నేను దీంట్లో మీకు ఒక్కొక్క కలెక్షన్స్ చూపిస్తాను. ఫస్ట్ ప్యాటర్న్ ఎంత బ్యూటిఫుల్గా మీకు బ్లాక్ కలర్లో టీ షర్ట్ కమ్ జాకెట్ వచ్చేసింది. ఫ్యాన్సీ కార్టూన్ ప్రింట్ వచ్చేసింది. స్టోన్ వర్క్లో జాకెట్ ఇచ్చేసారు. డెనిమ్ జాకెట్ వచ్చేసింది మీకు. బ్లాక్లో ఫుల్ స్లీవ్స్ అండి, బనియన్ క్లాత్ అండి. సో గర్ల్స్కి బాయ్స్కి కానీ ఇలా బార్న్ బేబీస్కి మీరు పర్చేస్ చేసుకోవచ్చు. దీంట్లో మీకు కలర్ ఆప్షన్, సైజెస్ కానీ ఉన్నాయి. ఇలా లేటెస్ట్ అయిన కొత్త కొత్త డిజైన్స్ మీరు కావాలనే వాళ్ళు మీరు ఇలా మీ బిజినెస్లో యాడ్ చేసుకోవచ్చు. బల్క్గా ఆర్డర్ ప్లేస్ చేసుకోవడానికి పార్టీ వేర్ కలెక్షన్స్లో ఇటువంటి ఒక బ్యూటిఫుల్ అయిన వెరైటీస్ ఇలా మీకు ఫ్యాన్సీ గర్ల్స్కి కానీ ఇలా బ్యూటిఫుల్ అయిన పార్టీ వేర్ కలెక్షన్స్లో ఇలా స్లీవ్స్ విత్ ప్రింటెడ్లో మీకు బ్యూటిఫుల్ అయిన కుకీస్ కలర్లో వచ్చేసింది. దీనికి మీకు 3 పీస్ అంటాము, 3 పీస్ సెట్ అనమాట ఇది. గర్ల్స్కి ఫ్యాన్సీలా ఇలా మీకు కార్గో ఫినిషింగ్లో జీన్స్లో వచ్చేసింది. టీ షర్ట్ వచ్చేసింది మీకు, ఇలా కోట్ వచ్చేసింది అండ్ బెల్ట్తో సహా మీకు జీన్స్ వచ్చేసింది. సో ఈ ప్యాటర్న్ కావాలనే వాళ్ళు గర్ల్స్కి దీంట్లో కానీ మీకు సైజెస్ ఉన్నాయి. ప్రతి ఒక్క వెరైటీస్లో నేను మీకు చూపిస్తున్నాను. అలానే నెక్స్ట్ ప్యాటర్న్ చూపించేటప్పుడు రెయిన్బో కలర్ ప్యాటర్న్లో గర్ల్స్కి ఈ ప్యాటర్న్ రెయిన్బో కలర్ పింక్ ఎక్కువ మెరుస్తుంది. నెట్ ఫినిషింగ్ ఇచ్చేసారు. అటాచ్డ్, ఇది అటాచ్డ్ టీ షర్ట్స్ అన్నమాట. దీంట్లో కానీ మీకు నంబర్ వైజ్ సైజెస్ అవైలబుల్ ఉన్నాయి. కోట్ బేస్లో మీకు ఇలా లైక్రా ఫ్యాబ్రిక్లో లోపల attach T shirt, rainbow pattern, 2 tone shade and bell bottom jeans వచ్చేస్తుంది. ఫ్యాన్సీ ఫ్యాన్సీ ఇలా పార్టీ వేర్ కలెక్షన్స్లో ఈ ప్యాటర్న్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందని ఇలా వస్తుందన్నమాట. ఈ ప్యాటర్న్ కావాలనే వాళ్ళు ఈ ప్యాటర్న్ కానీ మీరు పర్చేస్ చేసుకోవచ్చు. ప్రతి ఒక్క దాంట్లో మీకు ఇలా లేటెస్ట్ అయిన వెరైటీస్లో మీకు అప్డేట్ చేసుకోవాలి అనే వాళ్ళు మీరు కేసరియా మ్యానుఫ్యాక్చర్స్ వచ్చేయండి. ప్రతి ఒక్క దాంట్లో కిడ్స్ కలెక్షన్స్లో కానీ మీకు సైజెస్ అవైలబుల్ ఉన్నాయి. సో మీకు ఎటువంటి కలెక్షన్స్ కావాలో దాంట్లో మీరు పెట్టి మంచిగా మార్జిన్ చూడొచ్చు.
సో కిడ్స్లో బార్న్ బేబీస్కి కానీ ఇలా బ్యూటిఫుల్గా బ్లాక్లో విత్ కోడ్లో కానీ మీకు ఇలాంటి కలర్ షేడ్స్ కానీ మీకు సేమ్ వచ్చేస్తాయి. కలర్ షేడ్స్ కానీ ఉన్నాయి మీకు దీంట్లో. ఫస్ట్ ఒకటి గ్రే కలర్ చూపించాను, అదే ప్యాటర్న్లో మీకు గర్ల్ బేబీస్కి ఇలా మీకు విత్ పాకెట్స్తో మీకు ఈ ప్యాటర్న్ కావాలని వాళ్ళు ఈ ప్యాటర్న్ కానీ మీరు కొంచెం ట్రెండీగా సీక్వెన్స్ వర్క్ విత్ థ్రెడ్ వర్క్లో మీకు ఇలా హైలైట్ చేసేసారు. ఈ ప్యాటర్న్ కావాలనే వాళ్ళు ఈ ప్యాటర్న్ కానీ మీరు పర్చేస్ చేసుకోవచ్చు. Extra casual and stylish look western ప్యాటర్న్లో కావాలనే వాళ్ళకి మీకు ఉలెన్ బేస్లో మీకు వెల్వెట్ ఫినిషింగ్ ఇచ్చేసారు. డెనిమ్ జాకెట్ ఇదొక ప్యాటర్న్. దీంట్లో మీకు ఈ లోపల స్లీవ్స్ టీషర్ట్ వచ్చేస్తుంది చూడండి. కిడ్స్లో మీకు ఇలా స్లీవ్స్ ప్యాటర్న్లో వస్తుందండి. దీంట్లో జీన్స్ అండి. ఈ జీన్స్లో మీరు చూడొచ్చు స్ట్రెచబుల్ వస్తుంది గర్ల్స్కి. ఈ ప్యాటర్న్ కావాలనే వాళ్ళు ఈ ప్యాటర్న్ కానీ మీరు పర్చేస్ చేసుకోవచ్చు. బ్యూటిఫుల్ ఫుల్ స్లీవ్స్లో వెస్ట్రన్ ప్యాటర్న్ కావాలనే వాళ్ళకి ఇలా హైలైట్ డార్క్ కలర్లో ఇచ్చేసారు. ఈ ప్యాటర్న్ కానీ మీరు పర్చేస్ చేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ ప్యాటర్న్ వెస్ట్రన్ లుక్లో లైట్ వెయిట్ ఈ ప్యాటర్న్ కానీ చూడండి. ఇలా మీకు సింథటిక్ బేస్లో క్రాప్ టాప్ ప్యాటర్న్లో ఇలా వస్తుంది మీకు. Cookies colour with white T shirt, దీనికి black fancy so cartoon print ఇచ్చేసారు. బ్లాక్ కలర్ జీన్స్ విత్ మీకు బెల్ట్ వచ్చేస్తుంది. ఈ ప్యాటర్న్ కావాలని వాళ్ళు ఈ ప్యాటర్న్ కానీ మీరు పర్చేస్ చేసుకోవచ్చు. ఇలా ప్రతి ఒక్క డిజైన్లో యూనిక్ డిజైన్స్ కావాలని వాళ్ళు మీరు పర్చేస్ చేసుకోవచ్చు. సో నెక్స్ట్ ప్యాటర్న్ 3/4 ప్యాటర్న్లో సింథటిక్ బేస్లో మినీ క్రాప్ టాప్లో ఫ్లోరల్ బేస్డ్ ఇలా 5 to 6 years పిల్లలకి, 7 years పిల్లలు కానీ స్లిమ్ పర్సనాలిటీ ఉండే వాళ్ళకి వెస్ట్రన్ ప్యాటర్న్లో ఫ్యాన్సీ కలెక్షన్స్ ఇలా వస్తుంది. సో ప్యాంట్ కమ్ ఈ ప్యాటర్న్లో కానీ మీరు ఇలా డిజైనర్ 2 టోన్ షేడ్లో ఆల్ కలర్స్లో మీకు ఇలా వస్తుంది అనమాట. సో ఇప్పుడు మీకు బార్న్ బేబీస్లో నుంచి 7 years వరకు గర్ల్ బేబీస్కి బాయ్ బేబీస్కి ఫ్యాన్సీ కలెక్షన్స్ చూపించేశాను. ఇవన్నీ మీకు ఎక్స్క్లూజివ్ అయిన వెరైటీస్ మీకు కావాలనే వాళ్ళు కిడ్స్ కలెక్షన్స్ పెట్టి రీసెల్లర్స్ మీరు పర్చేస్ చేసుకోవాలనే వాళ్ళు వచ్చేయండి అంటాను. కిడ్స్ కలెక్షన్స్లో చాలా వెరైటీస్ ఉన్నాయి. సో ఇలా ఎక్స్క్లూజివ్ అయిన కిడ్స్కి party wear, fancy, western, Indo western gowns అయినా, క్రాప్ టాప్స్ అయినా, 2 piece, 3 piece, jeans, denim, middies, inskirts, long gowns, party wear, మీకు అన్ని వెరైటీస్ విత్ can మీకు కాటన్, సింథటిక్ బేస్డ్, ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్స్లో ఇలా బోల్డన్ని వెరైటీస్ 1500, 1800లో పర్చేస్ చేసుకోవచ్చు. ఈ కలెక్షన్స్ ప్రైజెస్ తెలుసుకోవాలంటే స్క్రీన్లో ఉండే నెంబర్లో కాంటాక్ట్ అయిపోండి. తెలుగు ఎగ్జిక్యూటివ్స్ మాట్లాడతారు. మనం యాక్చువల్ ప్రైజెస్ ఎందుకు చెప్పట్లేదంటే వీడియోలో నేను ప్రతి ఒక్క వీడియోస్లో చెప్తాను, మనతో చాలా మంది బిజినెస్ చేస్తున్నారు, అందుకే నేను ప్రైస్ చెప్పట్లేదు అనమాట.
మీరు ప్రైస్ తెలుసుకోవాలనే వాళ్ళు కాల్ చేయండి, మీరు పర్చేస్ కానీ చేసుకోవచ్చు. ఒక సెట్ ఇలా మీరు ఏ సెట్ తీసుకున్నా కానీ మీకు ఇలా సెట్ టు సెట్ వచ్చేస్తుంది. మీకు ఈ సైజెస్ కానీ ఒక స్మాల్ తీసుకుంటే అన్ని స్మాల్ వచ్చేస్తాయి, సైజెస్ మీకు కలర్స్ డిఫరెంట్ వస్తాయి. అండ్ నంబర్ వైజ్ కానీ మీకు ఒకే నంబర్ వైజ్ సైజెస్లో కానీ మీరు పర్చేస్ చేసుకోవచ్చు. ఇలా బోర్న్ బేబీస్ నుంచి కిడ్స్ కలెక్షన్స్ 15 సంవత్సరాల ఆడపిల్లలకి మగపిల్లలకి కానీ మీరు పర్చేస్ చేసుకొని 30,000లో అలా బిజినెస్ కానీ స్టార్ట్ చేయొచ్చు. షోరూమ్ కానీ పెట్టడానికి మీరు ప్లాన్ చేసుకోవచ్చు. సో ఈ వీడియో నచ్చిందంటే వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. COD options ఉన్నాయి, అడ్వాన్స్ పేమెంట్స్ కానీ ఉన్నాయండి. ఇంకా ఫర్దర్ ఇన్ఫర్మేషన్కి website, social media pages follow చేయండి, విజిట్ పర్చేస్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. మర్చిపోకుండా కమెంట్స్లో చెప్పండి రీటైలర్స్, డీలర్స్, హోల్సేలర్స్ ఇంకా అందరూ ఎక్కడి నుంచి వీడియో చూస్తున్నారు, ఫాలో చేస్తున్నారని అందరితో షేర్ చేసుకోండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం కొత్త కలెక్షన్స్ అండ్ ఇన్ఫర్మేషన్స్ వీడియోస్తో. అంతవరకు keep supporting, take care, bye అండి.
साड़ी कुर्ती या हो लहंगा, सही दाम का नाम केसरिया, सही दाम का नाम केसरिया।